శ్రీ శంకర విజయానంద సరస్వతి శ్రీచరణాలకు మొక్కుతూ శ్రీకార్యచల్ల విశ్వనాథ గారికి నమస్కరిస్తూ సచ్చిదానంద సరస్వతి స్వామివారికి వేదిక పైన అలాగే శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారికి నమస్కరిస్తూ తోర్బల శర్మ గారికి నమస్కరిస్తూ మిత్రురాలు శ్రీమతి దేవసేన గారు, ఆహుతులైన బ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ, అందుకే అందులో ఇప్పుడే సన్మానం గ్రహీతలకి, అందుకున్న సన్మాన గ్రహీతలకి, వేద విద్యార్థులందరికీ ముందుగా మనసారా నమస్కరిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కంచి పీఠంతో మా కుటుంబానికి అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ ఎప్పుడు ఏ ప్రోగ్రాం జరిగినా స్వామివారు ఎంతో ప్రేమతో అభిమానంగా రమ్మని పిలుస్తారు. ఆజ్ఞ వేస్తే చాలు స్వామి అని చెప్తాను, కానీ ఇక్కడి నుంచి ఎవరో ఒకరు వచ్చి తప్పకుండా పిలుస్తారు, ఆహ్వానిస్తారు. అంత దూరం రాకండి, నేను ఒక ఆజ్ఞ వేస్తే చాలు అంటాను. దానికి స్వామివారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో మన హైందవ ధర్మాన్ని, ధర్మ ప్రచారాన్ని, వేద విజ్ఞానాన్ని ప్రచారం చేసుకోవాల్సిన అత్యవసర పరిస్థితుల్లో మనం ఉన్నాం. దీనికి కంచిపీఠం వారు చేస్తున్న ఏదైతే సేవ ఉందో దేశానికి నిజంగా కొనియాడదగ విషయం. స్వామివారు మహాస్వామి వారి దగ్గర నుంచి కూడాను మా కుటుంబం పట్ల ఎంతో వాత్సల్యం కలిగి ఉన్నారు. నా అదృష్టవశాత్తు శత జయంతి ఉత్సవాల సందర్భంగా మహాస్వామిని దర్శించుకునే ఒక భాగ్యం జరిగింది. అలాగే ఇంతకు ముందున్న స్వామివారు చంద్రశేఖర స్వామివారు కూడా నన్ను పిలుచుకుని తను కాలేజీకి నా దగ్గర కళాశాలలకు వచ్చి రెండు రోజులు త్రికాల పూజ చేశారంటే, అలాగే శంకర జయంతి జరుపుకొని అక్కడ పిల్లలకి వేదం నేర్చుకున్న పిల్లలకి కాన్వకేషన్ నిర్వర్తించారంటే వారి దయ వల్లనే ఇప్పుడు ఆ కళాశాలలు అంతా అభివృద్ధిలోకి వచ్చినాయని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. దీనికి కారణం అపారమైన కృప, అపారమైన మా మీద దయ తప్పించి మా గొప్పతనం ఏం లేదని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఇలాంటి గొప్ప ఒక మాట అంటే, గురువులు ఒక మాట అంటే అది జరిగి తీరుతుంది. అది బాగా నమ్మే మనం అందరం కూడా మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. స్వామివారు ఏమి చెప్పినా అది తూతా తప్పకుండా మనం ఆచరిస్తూ ధర్మాన్ని రక్షిస్తే, ఇప్పటిదాకా చెప్పారు, మనం రక్షిస్తుంది. ధర్మానికి కట్టుబడి ఉండాల్సిందే. స్వాతంత్రం అంటే ఇష్టం వచ్చినట్టు ఉండడం కాదు. ఏది ధర్మమో ఆ ధర్మాన్ని పాటిస్తేనే మన స్వాతంత్రానికి నిజమైన నిర్వచనంగా నేను భావిస్తున్నాను. ఇంకా అనేక మంది సన్మానము తర్వాత స్వామివార్ల ఆశీర్వచనం పొందాల్సిన అవసరం ఉంది. నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం. అనురాగ శర్మ గారు ఇప్పటిదాకా చెప్పారు, మనం కూడా గర్వంగా మనం వేరేలాంటి బట్టలు వేసుకున్నంత, డ్రెస్ వేసుకున్నంత మాత్రాన చిన్నపోవాల్సిన అవసరం లేదు. ఇది గర్వంగా మనం అనుకోవాలి. ఒక డాక్టర్ కోట్ వేసుకున్నప్పుడు ఎంత గొప్పగా అనుకుంటాడో, ఒక పోలీస్ తన డ్రెస్ వేసుకున్నప్పుడు ఎంత గొప్పగా అనుకుంటాడో, మన దోవతి కండువా కప్పుకున్నప్పుడు మనం కూడా అంతే గర్వంగా మనం ఫీల్ అయిన ఫీల్ అవ్వాలి. ఫీల్ అవుతేనే కానీ వస్త్రధారణ అపియరెన్స్ అంటారు. Ambience appearance is very very important. మనం అందరం హిందువులమని పుట్టడం అనేది పెద్ద ఎంతో ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ దేశంలో మనిషిలాగా పుట్టినాం, మనం ఒక పౌరుల్లాగా పుట్టినాం, అందులోనూ హిందువులాగా పుట్టినామంటే ఎన్ని జన్మల పుణ్యమో మనం. అందుకే దాన్ని ధర్మాన్ని, మన భారతీయతను కాపాడాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. ఈ ప్రచారానికి నా వంతుగా ఎటువంటి చిన్న పని అయినా సరే ఆజ్ఞించ ఆజ్ఞాపించాల్సిందిగా గురువుల వేదిక మీద ఉన్న గురువులను అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much sir, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మీ అందరి ముందు మాట్లాడడానికి గొప్ప అవకాశం ఇచ్చినందుకు గాను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.